అందరికి నమస్తే, welcome to Radha Harshitha village vlogs. ఇది ఈవినింగ్ లాగా అనమాట. ఉదయం గార్డెన్ పని ఇదంతా చేశాను కదా, చెప్పాను కదా ఉదయం వీడియోలో. రోజుకి 2 వీడియోలు అయితే కంపల్సరీగా పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి. మన ఛానల్ గ్రోత్ అయితే వస్తుంది. అలాగే ఇదిగోండి సాయంత్రం ఇప్పుడు వచ్చేసి 6 అయిందనమాట టైము. గులాబీ పూలు అంటున్నా, మందారం పూలు కూడా వాడిపోవచ్చేసినాయి అనమాట. 5 అయిందంటే 6 అయిందంటే ఇక ఉండవు. ఇక్కడైతే ఈరోజు నేను మన గార్డెన్లో ఉన్న సెంటు జాజులు అలాగే సన్నజాజులు అవి ఉన్నాయి. కొన్ని ఏంటంటే పూలు పూసి పూసి అయిపోయి కాయలు స్టార్ట్ అయినాయి అనమాట. అవన్నీ తీసేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చేసి మళ్ళీ యథాస్థితిగా వస్తాయి అన్నమాట. ఇదిగో ఈ గెలలన్నీ తుంపేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా ముదిరిన తర్వాత ఇలా కాయలు స్టార్ట్ అవుతాయి. ఇవన్నీ తీసేస్తే మళ్ళీ లేత ఈగురులు స్టార్ట్ అయ్యి మళ్ళీ పూలు అయితే పూస్తాయి. ఒక్క మొక్క కానీ వేస్తే చాలు. ఇప్పుడు చెప్తానే ఉంటాను కదా, ఒక్క మొక్క కానీ వేసామంటే సన్నజాజి చెట్టు ఎప్పుడు పూస్తూనే ఉంటాయి అన్నమాట పువ్వులు. ఇప్పుడైతే ఇవన్నీ తుంపేస్తాను. కొన్ని అయితే పూలు ఉన్నాయి, అవి అయితే కొయ్యాలి. భలే వస్తుంది సన్నజాజి చెట్టు అయితే. ఇప్పుడైతే ఇవన్నీ ఎలా ఉన్నాయో ఇవన్నీ అయితే చూపిస్తాను. అంటే అందరికీ తెలిసిందే, కానీ మా ఇంట్లో నేను చేసుకునే వర్క్ మాత్రమే చూపిస్తాను అనమాట.
హాయ్ అండి, ఇదంతా బయట సైడ్ అనమాట. సన్నజాజుల మొక్క ఒక్కటి ఉంటే చాలు, మనకి ఎప్పుడు పూలు వస్తూనే ఉంటాయి. పూలు పూయటం అయిపోయిన తర్వాత ఇలా గెలలుగా వస్తాయి అన్నమాట. ఇవన్నీ మనం తుంచేస్తూ ఉంటే గెలలు వచ్చినట్టు పూలు పూయటం అయిపోయిన తర్వాత అవి తుంచేస్తే మళ్ళీ యథాస్థితిగా మళ్ళీ అక్కడ చిగుర్లు వచ్చేసి మళ్ళీ ఆ చిగుర్లకి మళ్ళీ మొగ్గలు అంటే గెలలు గుత్తులు గుత్తులుగా వచ్చేసి మళ్ళీ పూలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇవి చాలా ఎక్కువ పూసినాయి అనమాట. అంతమందికి శ్రావణ మాసం అంతా 2 వారాల దాకా వచ్చినాయి. ఇప్పుడు మూడో వారం కూడా వెళ్ళిపోయి నాలుగో వారం అయితే వస్తుంది. ఈ రోజైతే నేను ఇలా ఈ సన్నజాజుల మొక్కలకి ఇలా గెలలైతే తెంపుతున్నాను. ఇలా తెంపితే ఏంటంటే మళ్ళీ ఆ తెంపినా కాడ మళ్ళీ ఇగుర్లు అయితే వస్తాయి అనమాట. ఇదిగండి ఇలా ఉంటాయి అనమాట. అంతకుముందుకి ఇక్కడ ఒక కొమ్మ అయితే అంటే గెల అయితే తీసేసాను. ఇదిగండి ఇలా చిగుర్లు వస్తాయి అనమాట. మళ్ళీ చిగురు వచ్చేసి మళ్ళీ అక్కడ గెలలైతే మళ్ళీ గుత్తులు గుత్తులుగా అయితే మళ్ళీ మొగ్గలు వచ్చేసి పూలైతే ఎక్కువ రోజులైతే పూస్తాయి. ఈ శ్రావణ మాసం అంతా నాకు పూలు పూస్తూనే ఉన్నాయి అనమాట. కాకపోతే ఇప్పుడు నాలుగో శుక్రవారం వచ్చేసరికి కొన్ని పూలైతే అయిపోయినాయి అనమాట. అయిపోవస్తున్నాయి. అక్కడక్కడ కొన్ని అయితే ఉన్నాయి. ఇలా మనకేంటంటే కొన్ని మొక్కలు మనం శ్రమ అనుకోకుండా మనకున్న ప్లేస్లోనే ఇలా మొక్కలు కానీ పెట్టుకున్నాం అనుకోండి, కంపల్సరీగా మనకి ఇంట్లో ఖచ్చితంగా అయితే ఉపయోగపడతాయి. తలలో పెట్టుకోవటానికి, అలాగే పటాలకి, దేవుని పటాలకి పూలైతే యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. ఉదయం సాయంత్రం ఎప్పుడు నిత్యం పూస్తూనే ఉంటాయి అన్నమాట మన మన అంటే మా ఇంటి ముందు అయితే పూలు పూస్తూనే ఉంటాయి. ఇదిగోండి, ఈ పూలు అయితే కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ అయితే కోస్తున్నాను. ఈ చెట్టు ఏమంటారో కానీ ఇది కూడా భలే స్మెల్ అయితే ఉంటుందన్నమాట. నేను ఎక్కువ తలలో పెట్టుకునే కన్నా పటాలకైతే పెడతాను. మంచి స్మెల్ వచ్చే పువ్వులు అంటే దేవుని పటాలకి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం కదా, అందుకని ఆ పూలు మాత్రం ప్రత్యేకంగా నేను సాయంత్రం పూట అయితే పటాలకైతే పెడతాను. ఇక్కడైతే కొద్దిగా వీడియో తీయమన్నాను అనమాట. వాళ్ళైతే కొంచెం గజిబిజిగా అయితే తీస్తున్నారు.
అయితే ఆ వైపునున్న సన్నజాజులన్నీ కోసేసాను. కొన్ని వచ్చినాయి పూలైతే ఆల్మోస్ట్ అయిపోయి వచ్చినాయి అనమాట. కొన్ని అయితే వచ్చినాయి. మల్లెపూలు ఈ సీజన్లో అయితే పుయ్యవో, కానీ ఇగుర్లు వచ్చేసి మల్లెపూలు అయితే వస్తున్నాయి. మన చెట్టు పువ్వులు అయితే మీకు తెలిసిందే కదా, ఇలా ఉంటుంది అనమాట. మొగ్గ లావుగా ఉంటుంది మొగ్గ. అక్కడక్కడ కొన్ని మొగ్గలు అయితే వచ్చినాయి. పాపం ఎప్పుడు సీజన్తో పని ఉండదు అనమాట దీనికి. పాపం ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. కానీ ఈసారి ఏంటంటే 2 సార్లు పూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఎక్కువ పని ఉండటం వల్ల ఎప్పుడు పని పని అంటూనే ఉంటుంది ఈ అక్క అనుకుంటారు. ఎక్కువ పని అంటే స్టిచ్చింగ్ ఉన్న వాళ్ళకి అసలు కుదరదులేండి, అప్పటికప్పటికే వస్తారు, అప్పటికప్పటికే కుట్టించాలన్నమాట. ఇప్పుడైతే కొన్ని మొగ్గలు ఈ సైడ్ ఉన్నాయి కోసేసాను. అసలు చాలా ఎక్కువగా మొక్క ఇది పెద్ద చెట్టు అయిపోయింది. అటు నుంచి అయితే చూపిస్తాను ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. చాలా ఎక్కువ చెట్టు అయితే అయింది. ఏడకి ప్రణతి వెళ్తా ఉన్నావో కొట్టుకా? ఏమే ఏం పని మీద? ఆహా, పువ్వులు సన్నజాజి పువ్వులు పూయటం అయితే అయిపోయి ఇలా గెలలు అయితే వచ్చేసినాయి అనమాట. ఇలాగానే తీసేస్తే మొత్తం మళ్ళీ యథాస్థితిగా స్టార్ట్ అయిపోతాయి. అంటే మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. మళ్ళీ ఒక వారం రోజుల్లో మళ్ళీ స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడైతే 2 మొక్కలు అయితే ఉన్నాయి అనమాట. అసలు ఇవి ఏంటిదో తెలియదు కానీ భలే స్మెల్ అయితే ఉంటుంది అనమాట. పువ్వులు చూపిస్తాను ఎక్కడ ఉన్నాయో ఏమో. ఇలా ఉంటుంది. జుట్టు అయితే తల స్నానం చేసే కానీ తల కూడా దూకలేదనమాట. జుట్టుతో ఏంటండి, జుట్టుతో ఏం పనిలే, చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు కావాలి కదా. ఇదిగో ఇలా ఉంటుంది అనమాట. సన్నజాజులు ఉన్నట్టే ఉంటుంది, కానీ సన్నజాజి పువ్వు కాడున్నట్టే ఉంటుంది, కానీ చాలా స్మెల్ ఎక్కువ ఉంటుంది అనమాట. సెంటు జాజుల కన్నా ఇది స్మెల్ చాలా ఎక్కువ ఉంటుంది. సన్నజాజులు ఇది ఒక చెట్టు, సెంటు జాజులు ఈ 2 3 కలిపి ఒకే చోట అయితే ఉంటాయి. ఇదిగండి పువ్వు అయితే చూపిస్తున్నాను. ఇదిగో ఇలా ఉంటాయి పువ్వులు. అరుగరుగరుగు మా స్కూల్లో ఉన్న దొంగ పిల్లలు అనమాట. జుడంతలా మరిగిస్తుండ్రు. ఏదమా?
ఇలా ఉంటుంది అనమాట పువ్వు, భలే స్మెల్ అయితే ఉంటాయి. ఎక్కువగా నేను ఏంటంటే పటాలకి యూజ్ చేస్తాను అనమాట. తలలో పెట్టుకున్నా కన్నా పటాలకి యూజ్ చేస్తూ ఉంటాను. ఈ పూలు అయితే భలే ఉంటాయి. పేరైతే తెలీదు. ఆ సైడ్ అయితే కొన్ని సెంటు జాజులు అయితే ఉన్నాయి, అవి కూడా కొయ్యాలి. ఈరోజైతే ఇందాకటి దాకా బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ చేశాను. నేను ఈ పూట కొంచెం రెస్ట్ అయితే తీర్చుకున్నాను అనమాట. పొద్దుగులు కుడుతూ ఉంటున్నా కూడా. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం ఇటు సైడ్ ఉన్న అన్నీ కోసేసాను. అంటే గెలలు వచ్చినాయి వచ్చినట్టయితే కోసేసాను, అక్కడ పడేసాను అనమాట బయట. రేపు వాకిలి చిమ్ముతాను కదా, ఆ వాకిలి చిమ్మినప్పుడు అందులో చెత్తలో వేసి తీసేస్తాను అనమాట. అమ్మో అటు నుంచి కోసుకొచ్చేసరికి మళ్ళీ ఇటైతే పూలు పూయటం అయితే స్టార్ట్ అయ్యాయి. అసలు పెందలాడే పూసిపోతాయి అనమాట. కొంచెం ఈరోజు ఎండ ఎక్కువ ఉంది కదా, అందుకోసం ఇప్పుడే పోస్తున్నాయి అనమాట. ఇగో సెంటు జాజులు, నాకు ఇష్టమైన సెంటు జాజులు అనమాట. భలే ఉంటాయి స్మెల్ అయితే. ఒకసారి దగ్గర నుంచి అయితే చూపిస్తాను. ఒక చేతిలో సెల్లు, ఒక చేతిలో డబ్బా, పూలు కోసే డబ్బా. అందులో ఇక్కడ పింక్ కలర్లో ఉన్నాయి కదా, ఆ పువ్వులు కూడా పూస్తున్నాయి. అవి కూడా అయితే చూపిస్తా. హాయ్ అండి, ఇక్కడైతే చూసారా ఆరు అవిందంటే ఈ పింక్ కలర్లో ఉన్న పూలు అయితే పూస్తాయి. ఇవి బాగానే ఉంటాయి కానీ సాయంత్రం పూట పూజ చేసుకోవడానికి బాగుంటాయి, పటాలకి పెట్టుకోవడానికి. కానీ కొంచెం ఈ సైడ్ ఉండటం వల్ల మదుగు వస్తుంది అనమాట, మదుగైపోతుంది. ఎక్కడ ఏం జ్వరపడతాయో, ఏదైనా చిన్న చిన్న తేళ్ళు ఏమిటో జ్వరపడతాయని భయంగా ఉంది, తీసేద్దాం అనిపిస్తుంది. కానీ మొక్కలు అయితే బాగుంటాయి అన్నమాట. సాయంత్రం 6 అయిందంటే అసలు ఈ పువ్వులు అయితే భలే పోస్తాయి అనమాట. ఇప్పుడైతే ఇదిగండి ఇవైతే చూపిస్తున్నాను పువ్వులు, సెంటు జాజులు. ఇదిగో ఇంకొంచెం విరబూస్తే అసలు కొయ్యలేము, అల్లటానికి కూడా రెబ్బలు రాలిపోతాయి. త్వర త్వరగా అయితే కోసేయాలి వీటిని. నాకు ఇష్టం వచ్చిన పువ్వులు అనమాట. చాలా తేలిగ్గా చాలా బాగుంటాయి, మంచి స్మెల్ తోటి. పువ్వులు మొత్తం అంటే అన్నీ అయిపోయినాయి. ఇట్లకి కూడా సేమ్ ఇదిగోండి పువ్వులు పూసి అయిపోయి గెలలు వచ్చేసినాయి అనమాట. ఒక రోజైతే ఇవన్నీ విరిసేసేయాలి, ఈ గెలలన్నీ విరిసేసేయాలి. ఇదిగోండి అంటే ముందు విరిసాను కాబట్టి గెలలు ఇటు మొగ్గలు స్టార్ట్ అయ్యి మళ్ళీ పూలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇదిగోండి ఇవన్నీ పూసి అయిపోయినాయి అనమాట. ఇవన్నీ ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు అయితే ఇరిసేయాలి కొమ్మలు. ఇలా ఇరిసేస్తే మళ్ళీ సేమ్ ఇగుర్లు వచ్చేస్తాయి అనమాట.
ఇలా ఇరిసేయాలి. అంటే పువ్వులు పుయ్యటం అయిపోయిన గెలలన్నమాట. ఇక వీటికి పువ్వులు రావు. ఇలా తీసేస్తే మళ్ళీ మనకి ఇడ్లీ కాడ ఇక్కడ ఎగురు వచ్చేసి మళ్ళీ పువ్వులు అయితే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు మనకి ఎక్కువగా సీజనల్ ప్రకారం ఈ పువ్వులే వస్తున్నాయి అన్నమాట సెంటు జాజులు. అలాగే ఇక్కడైతే ఇవన్నీ ఉన్నాయి కదా, కోస్తూ వీడియో తీయాలంటే కుదరట్లేదు అన్నమాట, ఒక్కదాన్నే ఉన్నాను. ఇవన్నీ కోసిన తర్వాత అయితే చూపిస్తానులేండి.
పువ్వులు కోసి అయిపోయిన తర్వాత ఇక్కడైతే నేను పువ్వులు కట్టే ముందుగా ఇక్కడైతే కంపల్సరీగా ప్రతిరోజు సాయంత్రం పూట అయితే నేను చేసే వర్క్ అయితే చూపిస్తాను అనమాట. ఇక్కడ నీట్గా గుమ్మం బయట చిమ్మేసి ఇక్కడైతే ప్రతిరోజు సాయంత్రం కంపల్సరీగా 6 అంటే దాటే లోపు ఇక్కడైతే ఇంటి ముందు ముగ్గు అయితే వేస్తాను. అంటే ఉదయం వేస్తాము, మళ్ళీ సాయంత్రం పూట వేసే ముగ్గు సన్న ముగ్గు అంటారనమాట. అందరూ కంపల్సరీగా కొంతమంది ఇలాంటివి తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఈ టైం అయితే ముగ్గు అయితే వేస్తారు. సాయంత్రం అంటే పొద్దు చీకటి పడతాలకి అంటే 6:30 కల్లా పొద్దుపోతుంది కదా, ఈ లోపే నీట్గా చిమ్మేసేయాలి. చిమ్మేసి అంటే నీట్గా ఈ చెత్త చెదారం ఇదంతా ఉంటుంది కదా, మాకేంటంటే మొక్కలు ఎక్కువ ఉండటం వల్ల కొంచెం ఇంటి ముందు ఉదయాన్నే క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఈ రోడ్డు సైడ్ అయితే చెత్త పడుతూ ఉంటుంది. అదంతా క్లీన్ చేసి ఇలా సన్న ముగ్గు అయితే కంపల్సరీగా వేసుకోవాలన్నమాట. ఉదయం పూట శుక్రవారాల టైంలో, మంగళవారాల టైంలో లక్ష్మీదేవి మన ఇంటి ముందుకు వస్తుందని ఎలా మనం ఉదయం పూట అందంగా పసుపు కుంకాలతో ముగ్గులు అయితే ఎలా వేసుకుంటామో అలాగే సాయంత్రం పూట కూడా ఈ సన్న ముగ్గు అయితే కంపల్సరీగా వేసుకోవాలి.
ఇప్పుడే లైట్లు కూడా వేసేసాను, పూలు కోసాను కదా, అలాగే ముగ్గు వేసాను. ఆ గుమ్మం దగ్గర అయితే ముగ్గు అయితే వేస్తాము. నేనే కాదు ప్రతి ఒక్కళ్ళు అయితే వేస్తారు. అలాగే పొద్దుపోయింది, పూలు కూడా కట్టేసేయాలి. అలాగే వాషింగ్ మిషన్లో కూడా బట్టలు ఉన్నాయి, బట్టలు కూడా ఆరేయాలి. కానీ అంతకన్నా ముందు కొంచెం ఎండ కాస్తూనే ఉంటుంది కాబట్టి వర్షం వచ్చేలాగైతే లేదు. పూలు అల్లిన తర్వాత అప్పుడైతే బట్టలు అయితే ఆరేస్తాను. అంటే ఎండకైతే ఆరేయలేదు అనమాట బట్టలు, మళ్ళీ కలర్ చేంజ్ అవుతాయి. అందుట్లో నాకు కొంచెం బ్లౌజులు అవి ఇవి ఉండటం వలన అందుకని నా బట్టలు అలాగే ఉంచేసాను, సాయంత్రం ఆరేద్దాంలని. పువ్వులు అయితే ఆల్మోస్ట్ చాలా వరకు అయితే తగ్గిపోయినాయి. ఇదిగండి ఎన్ని అయితే ఉన్నాయి అన్నమాట. పువ్వులు కూడా ఎర్రబూసిపోయినాయి. గబున పువ్వులు అయితే మాలైతే కట్టాలి. పువ్వులన్నీ ఈ సెంటు జాజులు ఉన్నాయి కదా, ఇవైతే విరబూసిపోయినాయి. సన్నజాజులు అయితే ఇంకా ఇదిగండి ఇవైతే ఇంకా విరబూయలేదు, అందుకే త్వర త్వరగా మాలైతే కట్టేస్తాను.
ఎక్కువగా పూస్తే మళ్ళీ అంటే ఎక్కువగా విరబూస్తే రెమ్మలన్నీ అంటే రెబ్బలన్నీ రాలిపోతాయి. అందుకే త్వర త్వరగా అయితే కట్టేస్తాను. మొత్తం కట్టిన తర్వాత అప్పుడైతే చూపిస్తానండి. హాయ్ అండి, ఇదిగండి వచ్చిందమ్మ వయ్యారి, వచ్చిందమ్మ వయ్యారి. హర్షి పాప అయితే వచ్చిందనమాట. ఇదిగండి పూలైతే అల్లేసాను,
నేను కూడా అల్లచానండి.
పూలైతే అల్లేసాను.
నేను కూడా అల్లచాను.
ఉండమ్మా, ఉండు ఉండు ఉండు.
నేను కూడా అల్లచాను.
ఒక మూర పువ్వులకి కొద్దిగా తగ్గుతాయి అనమాట. అంటే పువ్వులు కొంచెం తగ్గిపోయినాయి కదా. ఉండమ్మా, హర్షితకి జడేసి ఈ పూలు పెడదామంటే అసలు పెట్టించుకోవట్లేదు. వద్దులేండి, ఎందుకంటే హర్షి పాపకి రాఖీ పండుగ అప్పటి నుంచి అయితే జ్వరం అనమాట ఇవాళకి. అయ్యి అలా పెట్టుకోకూడదమ్మా పూలు నలుపు. పటాలకి అంటే పూజ చేసుకోవడానికి సపరేట్గా అయితే కొన్ని అయితే తీసి పెట్టాను. అందులో మళ్ళీ పింక్ పూలు ఉన్నాయి కదా, అలా అవి మళ్ళీ ఉన్నమ్మా, మళ్ళీ మల్లె పూలు ఉన్నాయి కదా, అవి ఉన్నాయి అనమాట పూజ చేసుకోవడానికి సపరేట్గా. అలాగే హర్షితకి పూలు పెడదాం అనుకున్నాను, కానీ 4 రోజుల నుంచి జ్వరం అనమాట. మొత్తానికి 2 డేస్ నుంచి అయితే తగ్గింది. అసలు ఈ సంవత్సరం అయితే రాఖీ పండగ కూడా చేయలేదనమాట. ఇంత మటుకి మీరు నమ్ముతారో లేదో, వాళ్ళ అన్నయ్యలకి రాఖీలు కూడా కట్టలేదు. తీసుకొచ్చాము కానీ కేకులు ఇవన్నీ తీసుకొచ్చాము, కానీ రాఖీలు అయితే కట్టలేకపోయింది అనమాట. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి, కట్టించలేదు, అంటే వీలు కుదరలేదు. బాగా జ్వరం, కోల్డ్ ఇవన్నీ చేసి నాకు కూడా చెప్పాను కదా, వాయిస్ కొంచెం డల్గా ఉండిందనమాట. ఇప్పుడైతే పర్లేదు, హర్షితకి జ్వరం కూడా తగ్గింది. స్నానం అయితే ఒక 2 రోజులు అయితే చేపించలేదు, అందుకనమాట రెడీ చేయట్లేదు అనమాట. అయితే తల అయితే దువ్వాలి, కాకపోతే పువ్వులు అయితే పెట్టను. కానీ ఇలా అయితే నేను ఈ సాయంత్రం పూట అయితే ఇలా వీడియో అయితే చేశాను. నాకు కనిపించట్లేదు అనమాట, పొద్దుగిపోయింది కదా, మళ్ళీ బట్టలు అయితే ఆరేయాలి, పొద్దుగిపోతూ ఉంది. ఇక మళ్ళీ అదంతా చూపిస్తూ ఉంటే మళ్ళీ వీడియో లెంత్ అయిపోతుంది, అందులో మీకు కూడా కనిపించదు. అంటే బయటంతా అది అలా చీకటిగా ఉంటుంది అనమాట. ఏమైనా ఆడవాళ్ళకి బొట్టు, అలాగే చేతికి గాజులు, తలలో పువ్వు, నుదుటన కుంకం, అలా ఉంటేనే ఆడవాళ్ళకి చాలా కళగా ఉంటుంది కదా. అలా మన గార్డెన్లో ఉన్న ఈ పూలైతే ఇలా అయితే అల్లుకొని పెట్టుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి. ఎందుకంటే ఇలా మొక్కలు వేయటం వల్ల మాకు ఇంట్లో యూస్ఫుల్ అవుతాయి అనమాట. అలాగే ఎప్పుడైతే నా అంటే మధ్యాహ్నం తల స్నానం చేశాను, అయినా స్నానం చేసేసి హర్షి పాప నేను పూజ అయితే చెయ్యాలి. అన్నం కూరలు అయితే వండాను. చికెన్లు ఇవి గట్రా ఇవి అయితే వండట్లేదు అనమాట. ఏదో కొంచెం జ్వరాలతో ఉన్నాం కదా, అవన్నీ అయితే చేయలేదు. సాంబార్ అయితే చేశాను ఈరోజు ఇంట్లోకి. అంటే ఆదివారం అయినా కూడా చేపలు కానీ చికెన్ కానీ ఇవి అయితే చేయలేదన్నమాట. ఇదిగండి పాప అలుగుందనమాట. హర్షి పాపకి బాగా కోల్డ్ జలుబు చేసింది అనమాట. నైటు స్ప్రైట్ తాగింది, అందువల్ల బాగా సినిమా చూపించింది అనమాట జ్వరం జలుబుతోటి. నా తల దువ్వేసి స్నానం ఇదిగో వెంటనే రియాక్షన్ అయితే చూపిస్తుంది అనమాట. అండి ఈ వీడియో అయితే ఇంతటితోటి అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి,
కామెంట్ వీడియో లైక్ చేయండి,
అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ మళ్ళీ కామెంట్ పెడతారేమో, నువ్వైతే తలలో పూలు పెట్టుకున్నావు హర్షితకు లేవని. పాపం జ్వరం అంటే తగ్గింది, పిల్లలకి ఎందుకులే అని చెప్పినని పూలు అయితే పెట్టలేదన్నమాట. అంటే తగ్గి బాగా ఉంటే ఇంకా 2 రోజుల నుంచే కొంచెం బాగుందన్నమాట. ఇంకా మళ్ళీ ఎందుకులే, అందులో హర్షితకు అస్సలు పూలు ఇష్టం ఉండవు కదమ్మా. ఏంది పూలు పెట్టుకుంటావా? పూలు అసలు ఇష్టం ఉండవు అనమాట. ఆడపిల్ల అయినా కూడా ఇలాగే ఉంటుంది, పూలు ఇష్టపడితే ఎంతో బలవంతంగా పెడితే తప్పక. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.
బాయ్.